శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా జయంతి వేడుకలు నేడు నగరంలోని అశోక్ నగర్లో ఆలయంలోని ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టిమళ్ళ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా కొనసాగాయి. ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ బృందం ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం అభిషేకము, హోమము, అష్టోత్తర శతనామావళి, డోలోత్సవము, క్రతువులను నిర్వహించారు. అనంతరం హోమ కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం పురవీధుల గుండా అమ్మవారికి పల్లకీ సేవ నిర్వహించారు. శోభాయాత్ర కన్నుల పండుగగా కొనసాగింది. అనంతరం ఆలయ ఆవరణంలో ఉన్న హాల్లో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. అమ్మవారి సంకీర్తనల పైన చిన్నారులు చేసిన నృత్యం చూపరులను ఆకట్టుకుంది. అనంతరం నృత్యం చేసిన చిన్నారులకు మెమెంటోలను అందజేశారు. సుమారుగా రెండు వేల మందికి అల్పాహార వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ వేడుకల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, సంకష్ట కమిటీ కన్వీనర్ రాచమల్ల భద్రయ్య, సేవా కార్యక్రమాల కమిటీ కన్వీనర్ తాటిపల్లి సుభాష్, కార్యదర్శి శ్రీనివాస్, ఆలయ కమిటీ డైరెక్టర్లు డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారు నిర్వహించినారు. మరి సాయంత్రం ఇక్కడ పల్లకి సేవ ఆలయ ప్రాంగణం లోపల, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సాంస్కృతిక కార్యక్రమాల లోపల చిన్నారులందరూ అత్యంత ఉత్సాహంతో నాట్య ప్రదర్శన, అమ్మవారి గీతాలాపన కార్యక్రమాలను, భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం లోపల ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల్ల శ్రీనివాస్, నాతో పాటు ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, అదేవిధంగా కార్యదర్శి నారా శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఇక్కడ ఆ డైరెక్టర్ పల్లెర్ల శ్రీనివాస్ గారు, ఈ సాంస్కృతిక కార్యక్రమాల కమిటీగా ఇక్కడ వ్యవహరిస్తున్నటువంటి పల్లెర్ల శ్రీనివాస్ గారు, అందరూ ఇక్కడ కార్యక్రమాలు వివిధ డైరెక్టర్లు అందరూ పాల్గొని కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. వాసవి మాత కృప వలన సమస్త ప్రజలకు సుఖశాంతులు కలగాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైంది. మరి భారత సైనికులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతోటి పూర్తి విజయం లభించాలని ఈరోజు ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలను, ప్రార్థనా కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరిగింది. దేశ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. జై వాసవి మాత.